తర్వాత అయితే వెనక్కి పోవాలి సుమారుగా.
డైలాగ్ చెప్పేటప్పుడు నువ్వు తను చూడాలా?
రెడీ.
కోపంగా వస్తా.
రెడీ అన్న అయితే.
రెడీ, నన్ను చూస్తున్నాను.
రోలింగ్, యాక్షన్.
ఒరే గుండు బాస్, పలకరించే వాళ్ళు లేరు, పంచాయతీలు లేవు. ఏంటిరా ఇలా తయారైపోయావు? ఓ గుండేసుకుని ఊపుకుంటూ తిరిగితే సరిపోతుందా?
Dialogue.
మీరు ఏదో ఒకటి చేయాలా అది చెప్తారు కదా.
సరిపోతుందా?
ఏదో గుండు బాస్,
అదే అందులోనే ఉండిపోయినా, సారీ
Ready
ఏదో ఒకటి చేయాలి.
Sorry.
ready ready, one more, one more.
ఉండు. చివరిలో ఏమంటా అంటే, ఒరే గుండు బాస్, ఏదో ఒకటి చేయాలరా,
అంటే సార్లు సారే మాట్లాడుతున్నా.
ఏదో ఒకటి చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, సో మా అడవిలో పండ్లు తీయ తీయగా పండ్లు ఉన్నాయి.
ఏదో మంచిదే, మెక్కడిగా మంచిదే.
సో తింటున్నాం అనమాట. చూడండి, చాలా తీయగా ఉన్నాయి ఇవి.
తీగొట్టాయి. ఒరే గుండు బాస్, పండు లేదు
Ready, rolling, ఉద్యోగం వద్దు. యాక్షన్,
యాక్షన్లో ఉండు.
యాక్షన్.
ఒరే గుండు బాస్, పలకరించే వాళ్ళు లేరు, పంచాయతీలు లేవు. ఓ గుండేసుకుని ఊపుకుంటూ తిరిగితే సరిపోతుందా? ఏదో ఒకటి చేయాలరా.
ఇదిగో లాలీపాప్ తింటావా?
డైలాగ్ అయిపోయింది. One more, one more.
Lollipop కావాలా?
Dialogue కాకముందే నేను జరికిచ్చాను. Ready, one more, one more.
Ready,
గట్టిగా
Ready.
rolling, action.
ఒరే గుండు బాస్, పలకరించే వాళ్ళు లేరు, పంచాయతీ.
తిన్ని వలమా
ఓ గుండేసుకుని ఊపుకుంటూ తిరిగితే సరిపోతుందా? ఏదో ఒకటి చేయాలరా, ఏదో ఒకటి చేయాలి.
ఇదిగో లాలీపాప్ కావాలి.
One more, one more, one more.
Sarpanch సర్పరాజు అని వాడా?
నువ్వు రోల్ చేయకూడదు.
Ready.
Dialogue, ఆయన డైలాగ్ పూర్తి అయినాక చెప్పాలి.
రెండు సార్లు అంటాను, ఏదో ఒకటి చేయాలరా, ఏదో ఒకటి చేయాలరా.
మళ్ళీ వన్ రెండు సార్లు అంటారా?
రెడీ,
తనది ప్రాబ్లం లేదు, నాదే.
Rolling, action.
ఒరే గుండు బాస్, పలకరింపులు లేవు, పంచాయతీలు లేవు.
నేను పట్టుకుంటున్నాను,
ఓ గుండేసుకుని ఊపుకుంటూ తిరిగితే సరిపోతుందా? ఏదో ఒకటి చేయాలరా,
నేను పట్టుకుంటాను నన్ను.
ఏదో ఒకటి చేయాలి.
ఇదిగో లాలీపాప్ కావాలా?
రెండు సార్లు అన్నారు ఏదో ఒకటి చేయాలని.
వస్తుంది.
ఓకే,
అటు వచ్చే, అటు వచ్చేరమ్మ.
ఈ స్పెట్స్ పట్టుకో
నేను ఇటు నుంచి తిరిగేది అనమాట. అయితే ప్యాడ్ ఇవ్వనా?
అన్న, నువ్వు కనిపిస్తావు సర్పరాజు.
నాలుగు పొజిషన్స్ రావాలి నాన్న మీరందరూ. మీరు అటు పక్కన ఇద్దరు, సర్పా ఉంటాను, నేను ఉంటాను, తను
ఇక్కడ శివలి. ఓయ్, మీరు ఉండండి అక్కడ. మీరు
మేము లేము ఇటు.
ఉంటాను, ఐసు ఉంటుంది.
నువ్వు ఈ నిలబడు.
కొంచెం మిడ్ రేంజ్లో పెట్టుకోరమ్మా. Tight mid range. ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి? కత్తి కూడా గోకి గోకి వెళ్ళిపోయింది, గోకి గోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు నాకేద్దామని చూస్తున్నావు. బాస్.
నేను లేదా
ఏది?
నా పుల్ల ఎన్నో పడిపోయింది.
డాడీ పట్టుకుంటా.